Hello my YouTube family, welcome to my channel. ఈరోజు నేను దోశ, ఇడ్లీ, రైస్, చపాతీ దేనిలోకైనా సరే చాలా టేస్టీగా ఉండే Carrot చట్నీని చూపించబోతున్నాను. ఏం లేదండి, చాలా సింపుల్. ఒక పాన్లోకి ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం ఉద్దిపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర బాగా వేసుకొని బాగా వేయించుకొని ఆనియన్స్ వేసుకొని వేయించుకోండి. ఒక 4-5 ఎండుమిర్చి, ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోండి. టమాటా వేసి వేయించుకోండి. కొంచెం కొత్తిమీర, అన్నీ బాగా ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకొని, పసుపు కొంచెం వేసుకొని, తర్వాత కట్ చేసి పెట్టుకున్న Carrot వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మూత పెట్టేసుకున్నామంటే కొంచెం త్వరగా మగ్గిపోతుంది ఆవిరికి. అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. బాగా చల్లార్చుకొని మిక్సీకి వేసుకోండి. బాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులో పోపు వేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పోపు పెట్టేసుకోండి లాస్ట్లో. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much. పోపులోకి మీ ఇష్టం, మీకు ఏం కావాలో వేసుకొని పోపు పెట్టేసుకోండి. Thank you.